ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసేసుకుంటున్నారు. అయితే ఎవరి ట్రాప్లో ఎవరు పడుతున్నారు అంటే చాలా వ్యూహాత్మకంగా మేము వ్యవహరిస్తున్నాము. దాదాపు తొంభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఒకేసారి అభ్యర్థులను ప్రకటించేసింది. అలాగే Janasena కి ఇరవై నాలుగు స్థానాలు కేటాయించేస్తే ఐదు స్థానాల అభ్యర్థులను ప్రకటించేశారు. తర్వాత అవసరాన్ని బట్టి నియోజకవర్గాలను మార్చుకునేందుకు వీలుగా ఉంటుంది కాబట్టి ఇరవై నాలుగు నెంబర్ అయితే ప్రకటించారు, కానీ అభ్యర్థుల లిస్ట్ అయితే ప్రకటించలేదు Pawan కళ్యాణ్ గారు. ఒక రకంగా చాలా వ్యూహాత్మకంగా మేము అడుగులు వేస్తున్నామని చెప్పి ఆ కూటమి పార్టీ అనుకుంటుంది. కానీ సరిగ్గా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో Pawan కళ్యాణ్, Chandrababu పడిపోయారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తలను మాత్రమే ప్రకటించారు, వాళ్లే ఫైనల్ అభ్యర్థులను ఎక్కడా చెప్పలేదు. సమన్వయకర్తలను ఆల్రెడీ వేసేసి అవసరమైన చోట్ల మళ్ళీ అభ్యర్థులను లాస్ట్ మినిట్లో మార్చేస్తున్నారు. ఇప్పుడు మార్చిన వాళ్ళు కూడా చివరి వరకు ఉంటారా, బీ ఫామ్లు తీసుకునే వరకు వీళ్ళే ఉంటారా అంటే డౌటే. వీళ్లను చూసుకుని ఈ అభ్యర్థులు వీకే, మనం ఈజీగా వీళ్ళ మీద గెలిచేయచ్చు అని చెప్పి వ్యూహరచన చేస్తున్న టీడీపీ Janasena లకి ఆయన తర్వాత మళ్ళీ ఊహించని షాక్ ఇస్తున్నారు. అలాగని వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మార్చినంత ఈజీగా వీళ్ళ అభ్యర్థులు మారిస్తే ఇప్పటికే పొత్తు పెట్టుకున్నందుకే రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు చేస్తున్నారు, ఒక్కొక్క చోట అయితే పార్టీ కార్యాలయాలకి నిప్పులు పెడుతున్నారు, కొంతమంది ఆత్మహత్యా ప్రయత్నాలు చేసుకుంటున్నారు, నానా రచ్చ చేస్తున్నారు. దాన్ని సెట్ చేయడానికే నానా ఇబ్బందులు పడి జెండా పేరుతో ఒక పెద్ద సభ పెట్టి ఆ సభలో కంప్లీట్గా దాని గురించే తప్ప వేరే టాపిక్ ఏం మాట్లాడలేదు. ఉమ్మడి అజెండా కానీ ఉమ్మడి మేనిఫెస్టో కానీ విడుదల చేయలేదు. అంత అయోమయంలో ఉంది అనేది ఆ రెండు పార్టీలు, ఆ కూటమి అనేది ఆ సభ ద్వారా అర్థమైపోయింది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో వాళ్ళిద్దరూ పడ్డారా, వాళ్ళ ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి గారు పడ్డారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలను ముందుగా పసిగట్టలేక, ఒక బలమైన అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోలేక కూటమి కొట్టుమిట్టాడుతుందా అంటే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవునేనే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి దాని నుంచి ఎలా బయటపడతారనేది ఇంక రేపు చూడాలి.